అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్ అండి, నమస్తే. నేను మీ శేఖర్ భాష. మరి నేను ఈ దాడి జరిగిన తర్వాత, నా మీదే అక్రమ కేసులు పెట్టిన తర్వాత చాలామంది చూస్తూ, అన్నయ్య నువ్వు ఇంత పోరాడుతుంటే మేము ఇంకా దాక్కోవడంలో అర్థం లేదు, మీరు ఇంత కష్టపడి పోరాడుతున్నారు, మేము ఇన్నాళ్ళు భయంతో దాక్కున్నాం, ఇవాళ మీకు ఇంత జరిగిన తర్వాత మేము మీకు ఖచ్చితంగా తోడుగా ఉన్నాం, మేము వస్తాం అని చెప్పి కొంతమంది తెగించి బయటకు వచ్చి వాళ్ళకి ఈ అమ్మాయి లావణ్య ఎలా డ్రగ్స్ అలవాటు చేసిందో, ఎలా గంజాయి అలవాటు చేసిందో అని చెప్పడానికి బాధితులు ఒకరి తర్వాత ఒకళ్ళు వచ్చి నన్ను అప్రోచ్ అవుతున్నారు. మరి సాక్షాత్తు వాళ్ళ ఇంట్లో పని చేయడానికి కుక్కల కోసము అండ్ అలాగే ఇంటికి పని చేయడానికి కోసం ఒక అబ్బాయిని తీసుకొచ్చి పెట్టి ఆ అబ్బాయికి కూడా గంజాయి ఇచ్చి అలవాటు చేసింది అని చెప్పి ఆ అబ్బాయి చెప్తూ ఇవాళ మన ముందుకు వచ్చాడు. ఆ అబ్బాయి పేరు శ్యామ్. అతను నాకు ఎలా నాకు కాంటాక్ట్ చేశాడు అనేది కూడా, అంటే దీనికి కూడా మన లావణ్య గారికి thanks చెప్పాలి. ఎందుకంటే ఈవిడ ఒకనొక ఇంటర్వ్యూలో నా నంబర్ చాలా పబ్లిక్లో డిస్ప్లే చేసి, ఇదిగోండి శేఖర్ భాష ఫలానా నంబర్ అని చెప్పి ఆవిడ చదవడం కూడా చేసింది. సో అలా వీళ్ళ నంబర్ తెలుసుకొని వీళ్ళు నాకు ఫోన్ చేసి, అన్నయ్య మీకు ఈ విషయం చెప్పాలనుకుంటున్నాను అని చెప్పి ముందుకొచ్చి చెప్పారు. మరి మీకేం టెన్షన్ లేదా, ఏం భయం లేదా, ఆవిడ నా మీదే కేసులు పెడుతుంది కదా, మీరు అంటే మీకు ఇంత జరిగిన తర్వాత మేము ఇంకా చూస్తూ ఊరుకోలేమన్నయ్య, మీరు పోరాడుతున్నారు, మీకోసం మేము వస్తామని చెప్పి అతను రావడం జరిగింది. ఆ అబ్బాయి పేరు శ్యామ్. తను వాళ్ళ ఇంట్లో పనిచేసేవాడు. ఎన్నాళ్ళ క్రితం పనిచేసావు శ్యామ్?
ఒక 1 మంత్ పనిచేసాం.
1 మంతే పనిచేసావా?
వన్ మంత్ తర్వాత వెళ్ళిపోయినా టార్చర్కి.
ఎప్పటి నుంచి ఎప్పటిదాకా పనిచేసావు?
ఈ ఎగ్జాక్ట్గా టైం డేట్ 1 ఈ మంత్ తెలియదు, ఈ మంత్ తర్వాత వన్ బ్యాక్ మనీ తర్వాత మేము
ఓకే, ఈ మంత్ అంటే ఇప్పుడు జూన్లో పనిచేసావు.
జూన్లో పనిచేసినాం.
ఓకే, జూన్ నుంచి జూలై దాకా, జూన్ 1 నుంచి జూలై 1 దాకా పనిచేసావు, అంతేనా?
ఎగ్జాక్ట్గా నాకు అంత ఐడియా లేదు. అంతే.
ఓకే.
అయితే ఆమె బిహేవియర్ కొంచెం డిఫరెంట్, వాళ్ళ బ్రదర్ బిహేవియర్ డిఫరెంట్, అందరు తేడా క్యాండిడేట్స్ ఉన్నారు అక్కడ. అందుకోసమే నాకు నైట్ 2 o'clock అక్కడికి వచ్చేసినాను నేను. నైట్లోనే.
ఓకే, ఒక్క మంతే పనిచేసావు కరెక్ట్గా.
నైట్ 2 o'clock 1 మంత్ పనిచేసిన నేను.
మరి ఈ 1 మంత్లోనే నీకు గంజాయి అలవాటు చేసిందా?
అది అది అంటే నేను రెగ్యులర్గా స్మోక్ చేస్తాను అనమాట.
ఓకే.
శ్యామ్ నువ్వు స్మోకప్ చేస్తావు అంటే నేను స్మోకింగ్ అనుకున్నా, సిగరెట్స్ అనుకున్నా. అవును చేస్తా అక్కడనే అన్న. అయితే మస్తాన్ సాయి ఒక ఫోటో వచ్చిందనమాట ఒకరోజు.
మస్తాన్ సాయి.
మస్తాన్ సాయి కాదు, దేవుడి ఫోటో వచ్చింది.
ఓకే.
దేవుడి ఫోటో వస్తే అక్కడ నీట్గా క్లీన్ చేసి ఫోటో పెట్టామన్నమాట దేవుడిది. మస్తాన్ సాయి వచ్చాడు, మొత్తం ఆయన చేసినాడు మొత్తము. ఆయన హెల్పింగ్ నేను చేసుకుంటా కొంచెం.
మస్తాన్ సాయి అక్కడే ఉండేవాడా?
అక్కడ లేకుండే ఉండేవాడు కాదు. వచ్చాడు అనుకో 4 days 3 days 5 days ఉంటాడు, ఆవిడతోనే ఉంటాడు.
ఆవిడతో ఉంటాడా?
నేను కూడా నాకు కూడా ఏం అర్థం కాలేదు ఆమె బిహేవియర్ కూడా ఏం, అందుకోసం నేను చెప్తున్నా కదా మొత్తం డిఫరెంట్ క్యాండిడేట్స్ అని.
ఓకే. ఒకటే రూమ్లో ఉండేవాళ్ళ?
ఒకటే రూమ్లో ఉండేవారు.
ఓకే.
యాక్చువల్లీ పైనది అక్క రూమ్ ఉండే, మొత్తం 3 ఫ్లోర్స్ అనమాట అవి. కింద తమ్ముడు ఉంటాడు, పక్కకి డాగ్స్ ఉంటాయి.
ఓకే. ఓకే.
పైన అన్న రూమ్ అది. యాక్చువల్గా ఈమె తీసుకున్నా, అన్న వెళ్ళిపోయిండు అని చెప్పేసి ఈమె తీసుకున్నది. పైన ఆమె రూమ్.
బట్ మీరు లేకపోతే మీకు తెలిసిన వాళ్ళు ఎవరో ఒక కామెంట్స్ అయితే పెడుతున్నారు. అదేంటంటే ఆవిడ లైవ్ కింద ఒక కొన్ని కామెంట్స్, మీరు ఇంజెక్షన్స్ తెప్పించుకునేవాళ్ళు, ఇంజెక్షన్స్ తెప్పించుకునేవాళ్ళు అని చెప్పి కామెంట్ పెట్టారు. నీకు శ్యామ్ తెలుసా, శివ తెలుసా అని చెప్పి కొన్ని కామెంట్లు ఉన్నాయి. ఆ శ్యామ్ నువ్వే కదా?
ఇక నేను.
ఓకే.
శివ అనేది మా అన్నయ్య, ఇది ఇప్పుడు మన యూట్యూబ్లో కూడా ఉంటుంది.
ఓకే.
శివ శివ అని అరుస్తుంది.
ఓకే. ఆ ఆడియోలో శివ అని అరుస్తుంది. శివ బన్ను,
బన్ను డాగ్ పేరు అది.
ఓ బన్ను అనేది డాగ్ పేరు.
పేరు అది.
ఓకే.
యాక్చువల్లీ డాగ్ పేరు అది. శివ శివ అని అరుస్తుంది కదా, అంటే బన్నుని కొట్టుమని అరుస్తుంది, డాగ్ని ఇలా కొట్టాను అక్కడికి వెళ్ళి.
ఓకే ఓకే ఓకే.
దాని గురించి ఆ రోజు కూడా మ్యాటర్ నాకు తెలుసు మొత్తం ఏమైంది అక్కడ.
ఓకే, ఏమైంది,
అది ఎందుకు అరుస్తుందని. అయితే ఆమె తాగేసింది, ఎక్కువ తాగేసింది. బిహేవియర్ చీప్ బిహేవియర్ అనేది.
ఇది ఓకే.
చీప్ బిహేవియర్. మనం అట్లాంటి మనం కూడా ఆనంద మాటలు కానీ, ఎందుకంటే ఒక హీరో ఆయన విల్లా ఆయన ఓనర్ వచ్చాడంట, కమిటీ ఉంటాయి కదా, చైర్మన్ ఉంటారు కదా, ఆయన వచ్చిండు, మాట్లాడుతున్నారు, రూమ్లోకి వచ్చిండు, మాట్లాడుతున్నారు, తాగుతున్నారు. ఒక డైరెక్టర్ ఎవరు, ప్రొడ్యూసర్ డైరెక్టర్ సంథింగ్ ఎవరు వచ్చారట, మాట్లాడుతున్నారు. ఈమెని హీరోని కొట్టడం, వాళ్ళ ముందు ఉమ్మడం, డిఫరెంట్ క్యాండిడేట్స్ వాళ్ళు.
ఉమ్మడం. ఎందుకంటే ఇప్పుడు డ్రగ్స్ కూడా చేస్తుందా?
నేను ఇంజక్షన్ ఇలా తెచ్చాను, అంత డైరెక్ట్ నేను చూడలేను.
ఇంజక్షన్ తెచ్చి ఎవరికి ఇచ్చావు? ఇంజక్షన్తో పాటు ఇంకేమైనా తెచ్చావా?
నేను సిలిండర్ బుడ్డి ఉంటుంది వాటర్ది, అదేమో మనకు అంత తెలియదు.
ఓకే.
అయితే అన్ని పేమెంట్స్ ఉంటాయి, పేమెంట్స్, అన్ని పేమెంట్స్, గూగుల్ పే పేమెంట్స్ అన్నీ ఉన్నాయి నా దగ్గర.
అది రాసిస్తుందా? అవునా? ఓకే. ఆవిడ మీకు పంపిస్తుందా డబ్బులు?
డబ్బులు నాకు పంపి స్కానర్ పంపించేస్తా నేను.
ఓకే
వాట్సాప్లో స్కానర్ పంపించేస్తా, ఆమెకు డబ్బులు వేసేసుకుంటుంది.
ఓకే ఓకే,
చూపిస్తాను నేను, 1 సెకండ్.
సో ఇది ఆవిడ అకౌంట్ నుంచే ట్రాన్స్ఫర్ అవుతుంది ఇంజక్షన్స్కి.
ఆమె ఒకటి ట్రాన్స్ఫర్ అవుతుంది ఇంజక్షన్ కానీ మళ్ళీ ఏంటంటే నేను ఒక కామెంట్ పెట్టారు ఎవరో ఏమో తెలియదు నాకు కూడా, దానికి టార్చర్ పెట్టేసింది నాకు.
సూపర్ ప్రూఫ్. ఓకే, ఏంటి నీకు ఇంజక్షన్లు?
అయితే ఇంజక్షన్స్ కాదు, ఇది వేరేది, సుమన్ టీవీలో పెట్టారట.
ఓకే, ఏం కామెంట్ ఇది? ManamTv న్యూస్ ఛానల్ వాళ్ళకి ఒక విషయం చెప్తున్నా. లావణ్య గారి ఇంట్లో గత 20 రోజుల క్రితం ఎవరు పనిచేసినట్లు, ఎవరు పనిచేసేవాళ్ళు మీకు తెలుసా? లావణ్య గారిని అడగండి. శివ శ్యామ్ మీ ఇంట్లో పనిచేశారా అని మీ ఛానల్ వాళ్ళకే నేను రెస్పాండ్ అవుతున్నా. ఓకే, శివ శ్యామ్ పనిచేశారా అని అడగండి అంటున్నారు ఆయన. మీ ఛానల్ వాళ్ళకే నేను రెస్పాండ్ అవుతున్నా, ఒక్కసారి లావణ్య గారిని అడగండి. రాజ్ తరుణ్ గారి పద్ధతి తెలుసు, లావణ్య గారి రాజ్ తరుణ్ గారి పద్ధతి తెలుసు, లావణ్య గారి ప్రవర్తన తెలుసు. లావణ్య గారిని శివశ్యామ్ గురించి అడగండి, తర్వాత నన్ను మీరే పిలుస్తారు. సో లావణ్యని ఇంటర్వ్యూ చేసేటప్పుడు శివశ్యామ్ గురించి అడగమని ఎవరో కింద కామెంట్ పెట్టారు. అయితే అప్పుడు మీకు ఫోన్ చేసిందా?
అదే ఫోన్ చేసి నైట్లో 1 o'clock phone చేసింది. ఆ రోజు మా ఫ్రెండ్ చనిపోయిండని కొంచెం సిట్టింగ్లో కూర్చొని తాగుతున్నాం.
ఎవరు ఫ్రెండ్ చనిపోయారు?
మా ఫ్రెండ్ చనిపోయాడని కూర్చొని తాగుతున్నాం. చెప్పిన నేను, అక్క నేను తాగుతున్నా, డ్రింక్ చేస్తున్నా, కొంచెం వేరే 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 మూడ్లో ఉన్నా వద్దు, కొంచెం అక్కనే అంట ఆమెకు, మేడం మేడం ఏమన్నా అక్క వేరే మూడ్లో ఉన్నద్దు, ఎవరు వాళ్ళు, ఎవరు గర్ల్ ఫ్రెండ్, మీ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండా, ఆ గర్ల్ ఫ్రెండ్ ఓవర్ మాట్లాడేసింది.
అక్క అంటే లావణ్య.
నాకు తిట్టినా ఏమైనా పోతుంది, తిడుతుండే నాకు అవన్నీ చేస్తున్నా, నేను పట్టించుకోకపోతుంది. ఫ్రెండ్ గాడికి అనేసింది. మనం వేరే తాగుతున్నాం అక్క, కొంచెం బాయ్స్ ఎట్లా ఉంటారు తెలుసు, తాగుతున్నారు వేరే ఉంటారు.
అవునవును.
అద్దక్క కడి చేస్తానంటే లేదు నువ్వు ఎవరు, ఫస్ట్ ఫోన్ చేసి మంచిగా మాట్లాడింది. శ్యామ తమ్ముడు ఎక్కడున్నావు అని మంచిగా నీట్గా మాట్లాడింది. అప్పుడు నేను రికార్డ్ చేయలే. తర్వాత శ్యామ ఇలా ఉన్నా, ఎవరో కామెంట్ పెట్టి కట్ చేసింది. తర్వాత మళ్ళీ ఫోన్ చేసింది, నేను రికార్డింగ్ చేసేసాను. నేను రికార్డింగ్ పెట్టుకున్నా. అది కూడా ఆమె కొంచెం చాలా హై ఇంటెలిజెంట్, ఫోన్లో హ్యాకింగ్ ఇలా ఉంటుంది నా ఫోన్.
ఎంతసేపు రికార్డింగ్ చేస్తూ ఉంటుంది దాన్ని.
అందుకు నేను రికార్డింగ్ దీంట్లో చేయలే, ఫోన్ స్పీకర్లో పెట్టి వేరే ఫోన్లో చేసా.
ఓకే.
ఎప్పుడు అంతే ఇక దాంట్లో వేరే దాంట్లోనే చేస్తాను నేను. మా ఫ్రెండ్ వాడు రాష్ట్రం దగ్గర వర్క్ చేస్తాడు, వాడికి టార్చర్ పెట్టేసింది.
Okay ఓకే
రాష్ట్రం సార్ లేపకొచ్చింటే ఈడికి ఫోన్ చేస్తుంది, ఈడు నా ఫ్రెండ్ అని చెప్పేసి నా దగ్గర చేపిస్తుంది.
ఓకే ఓకే
ఏం చేస్తుండో, నేను పక్కగా ఉంటుంది, నేను లేనని చెప్పి చెప్పమంటుంది.
ఓకే.
టార్చర్ పెట్టేసింది,
బట్ ఈ విషయం చెప్పు నాకు, ఆవిడ నీతో ఇంజక్షన్లు తెప్పించింది, ఆకు సంబంధించిన ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి.
తెప్పించింది ఉన్నది.
ఆ ఇంజక్షన్స్ మీరు వేరే ఏదైనా డయాబెటీస్కో ఇన్సులిన్కో దేనికైనా అయి ఉండొచ్చు కదా, డ్రగ్స్కనే మనం అనుకోలేం కదా.
ఓ 2 times 3 times 4 times తెప్పించింది. మస్తాన్ సాయి వాళ్ళిద్దరు ఉన్నారు, ఇంకొక అమ్మాయి ఉండే.
ఇంకో అమ్మాయి ఎవరు? ప్రీతియా?
ఎవరు నాకు అంత ముస్లిమ్స్ వాళ్ళు, వాళ్ళ బ్రదర్ ఉండే.
ముస్లిం అమ్మాయి.
బ్రదర్ మార్నింగ్ వచ్చి తీసుకెళ్ళాడు. చింటూ ఉండే.
చింటూ ఉండే. ఓకే.
మస్తాన్ సాయి వీళ్ళు ఒక రూము, చింటూ పైన రూము, కింద కార్తీక్ ఉంటాడు.
సో చింటూ పై సెకండ్ ఫ్లోర్లో ఉంటాడు అంతేనా?
కార్తీక్ అన్న చింటూ సెకండ్ ఫ్లోర్లో కాదు, సెకండ్ ఫ్లోర్లోనే లావణ్య ఉంటుంది.
సెకండ్ ఫ్లోర్లో లావణ్య ఉంటుంది.
కిందేమో కార్తీక్ అన్న ఉంటాడు
ఓకే. కార్తీక్ అంటే లావణ్య వాళ్ళ తమ్ముడు.
తమ్ముడు. లాస్ట్లో చింటూ ఉన్నాడు.
పై ఫ్లోర్లో చింటూ ఉంటాడా? రాజ్ తరుణ్ లేడా?
లేడు, వెళ్ళిపోయిన తర్వాత నేను ఇక్కడికి తర్వాతే వచ్చాను అక్కడికి.
ఓహో, రాజ్ తరుణ్ వెళ్ళిపోయాడు కదా, వెళ్ళిపోయిన తర్వాత సంగతి ఇది.
నేను
ఓకే ఓకే. ఓహో, రాజ్ తరుణ్ ఉన్నప్పుడు నువ్వు ఎప్పుడు లేవు.
లేను
రాజ్ తరుణ్ ఇల్లు వదిలేసి వెళ్ళిపోయాక ఈవిడ జైలు నుంచి తిరిగి వచ్చాక వచ్చావు నువ్వు, అంతేనా?
తర్వాత యా అంతే.
Correct correct correct. Jail నుంచి తిరిగి వచ్చాక వచ్చావు నువ్వు.
రాస్తాను అక్కడ మా అన్నయ్య వర్క్ చేసిన అనమాట.
ఓకే.
అన్నయ్య రాస్తాను అన్న వెళ్ళిపోయాక ఇక్కడ మా అన్నయ్య కూడా వెళ్ళిపోయాడు.
సో వీళ్ళందరూ కలిసి ఉంటున్నారు ఇక్కడ. చింటూ ఉంటున్నాడు, మస్తాన్ సాయి ఉంటుంది, ఆవిడ కూడా ఉంటుంది.
వస్తూ పోతూ ఉంటారు ఇక. వచ్చానంటే 2 days 3 days
Mastan Sai వస్తే ఒక 3-4 డేస్.
3-4 days ఉంటాడు. ఆయన కారు కూడా వీళ్ళే వాడుతూ ఉంటారు. మస్తాన్ సాయిది ఓలో కారు ఉంటుంది, నేనే వాడుతూ ఉంటాడు.
ఓకే ఓకే.
ఇక దేనికైనా సరే డబ్బులు అన్నను రాస్తాను, అన్నని పంపుతారు, రాస్తాను అన్న.
ఓకే ఓకే. సో అయితే ఓకే, ఇప్పుడు నీకు గంజాయి కనెక్షన్ ఏంటి? ఆవిడ ఎలా ఇచ్చేది ఏంటి?
నేను ఇట్లనే పూజ చేసినాం. పూజ చేసినాక నువ్వు మన తాగుదాం అన్నది. అక్క తాగుతా అన్న. శ్యామ్ నీకు హాఫ్ అయిపో నాకు హాఫ్ అయిపో అన్న. తెచ్చా, ఇద్దరం కలిసి తాగుతున్నాం. తాగాం. అదే రోజు పిక్ ఇది ఫోన్లో అది ఆల్ టీవీ పెట్టుకొని అక్క రూమ్లో కూర్చొని తాగకుండా ఊకున్నాం ఇద్దరం.
ఓకే.
మూవీ చూసుకుంటూ తాగకుండా ఊకున్నాం.
ఇది వాళ్ళ రూమ్లో పిక్ ఇది. ఓకే
వాళ్ళ రూమ్లో యాక్చువల్లీ అది అన్న రూము, ఏమే తీసుకున్నాను కబ్జా చేసింది కబ్జా.
ఓకే. సో ఆయన వెళ్ళిపోయిన తర్వాత కబ్జా చేశారంటే సరే. కానీ సో ఇక్కడ కూర్చొని తాగుతుంటే
తాగుతున్నాము. శ్యామ్ నాకు కొంచెం ఉంది
ఏంటది? గంజాయి?
స్మోక్ ఉంది. నేను స్మోక్ అంటే నేను సిగరెట్స్ అనుకున్నా, వచ్చింది
గంజాయా లేకపోతే మెత్త? ఓ స్మోక్ అంటే
నేను సిగరెట్స్ అనుకున్నా, వచ్చింది ఇచ్చేసింది వెళ్ళిపోయింది. నేను కూడా ఉండను అని చెప్పి ఉంచుకున్నాను నేను కూడా.
ఏందో మళ్ళీ ఇస్తే మళ్ళీ దిమాగ్ ఖరాబ్ దాంతో సైకోదు ముందే.
ఇది అప్పుడు తీసిన ఫోటోనా?
అప్పుడు కవర్లో కొంచెం పడేసిన.
ఇక్కడ ఈ పక్కన కవర్లో ఉందా?
ఫార్మసీ మెడికల్స్లకు 1 o'clock 2 o'clock పంపుతారు.
కాదు కాదు, ఈ విషయం నాకు కంప్లీట్ చేయను నాకు. సో గంజాయి ఉంది, కాలుస్తావని అడిగింది.
అడుగుతుంది ఆయన. అట్లా నాకు గంజాయి అని అనలేదు ఆమె, స్మోకప్ చేస్తాం అన్నది.
Smoke Smoke up.
smoke up. నేను స్మోక్ అంటే సిగరెట్స్ అనుకున్నా, క్యాజువల్ సిగరెట్స్ నేను తాగుతా.
ఓకే.
అయితే నేను స్మోకప్ అంటే సిగరెట్స్ అనుకున్నా. వచ్చి చేతిలో పెట్టి స్వామి ఇక్కడ పెడుతున్నా అని చెప్పి టేబుల్ మీద పెట్టింది. తీసుకోపో అన్నది. మళ్ళీ తీసుకోకపోయినా బాధనే ఆమెతో. తెలుసు ఎట్లుంటుందో బిహేవియర్ వేరు ఉంటుంది ఆమె.
నాకు అర్థం కాదు, మళ్ళీ చెప్పు. తీసుకోపోయినా
తీసుకోకపోయినా బాధనే
తీసుకోకపోయినా బాధనే, మళ్ళీ నేను తిడుతుంది.
బాధనే. అది వేరే క్యాండిడేట్ తీసుకోవాలి అది అంతే, చెయ్యి అంటే చేయాల్సిందే అది.
తీసుకోమన్నప్పుడు తీసుకోవాలి. ఓకే ఓకే ఓకే.
వాడు వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోవాలా, ఎవరు మాట విన్నది.
లేకపోతే అన్ని పగల కొడుతుందా ఏంటి, ఏం జరుగుతుంది?
మనకు తిడుతుంది అన్నమాట కొంచెము.
ఓకే సరే, తీసుకోమంది, నువ్వు తీసుకున్నావు.
తీసుకొని వెళ్ళిపోయినా, తీసుకొని రూమ్లోకి వెళ్ళి పెట్టేసిన దాన్ని ఇక సైడ్కి. వాళ్ళ తమ్ముడు కూడా బిహేవియర్ మా బాగోదు కార్తీక్ది.
కార్తీక్.
అక్కడ పనిచేసే వాళ్ళు అన్న వెళ్ళిపోయిన తర్వాత ఒక అన్న ఫ్యామిలీతో వచ్చారు. వాళ్ళకి ఇలానే కొంచెం కొంచెం చేస్తే నైట్ నైట్ చలో నేను వెళ్ళిపోతా, నీ డబ్బులు వద్దు ఈ మధ్య వెళ్ళిపోయారు వాళ్ళు.
ఎవరు?
ఫ్యామిలీ వాళ్ళు, ఫస్ట్ ఫ్యామిలీ వాళ్ళు. ఒక ఫ్యామిలీ వరకే అందుకు వచ్చింది అక్కడ మాట ఇంట్లో వచ్చారు.
ఓహో, మీలాగా పనిచేయడానికి ఒక ఫ్యామిలీ వచ్చింది, వాళ్ళు వెళ్ళిపోయారు ఈ బాధ తట్టుకోలేక.
నైట్ నైట్ వెళ్ళిపోయారు. వాళ్ళ బాధ తట్టుకోలేక వెళ్ళిపోయారు. నేను అందే అంటున్నా కదా, 20 days కూడా లేరు వాళ్ళు.
ఓకే ఓకే.
నేను 1 month అయినా వేయించిన. యాక్చువల్గా నేను ఎట్లా అంటే అన్న నేను వెళ్ళిపోతా ప్లీజ్, ఎలా దండం పెట్టినాడు వాట్సాప్లో
కాదు కాదు, ఈ గంజాయి ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు? ఎక్కడి నుంచి సప్లై వాళ్ళకి?
ఏమో నాకు ఐడియా లేదు. మా అన్న అయితే వీళ్ళ తమ్ముడు తీసుకొస్తాడని చెప్పేసి అన్నది కార్తిక్.
ఓకే.
కార్తిక్ తీసుకొస్తాడు అని చెప్పి అన్నది. మళ్ళీ పైగా కార్తిక్
ఈ కార్తీక్ తీసుకొస్తాడు, వాళ్ళ తమ్ముడు గంజాయి తీసుకొస్తాడు. ఓకే.
వాళ్ళ డాగ్స్ కూడా కరెక్ట్ కేర్ చేయదు ఈమె, కేర్ చేయదు.
ఓకే. ఒక డాగ్ ఏదో చచ్చిపోయిందని విన్నాను.
యా అది డాగు, అది అది జర్మన్ షెపర్డ్ డాగు.
ఓకే.
చూపిస్తా, ఫొటోస్ ఉంటాయి యాక్చువల్గా.
ఎందుకు చచ్చిపోయింది డాగ్?
అది డాగు ఏమైంది తెలియదు. అది నేను స్టార్టింగ్ నేను వెళ్ళిన రెండో రోజు చనిపోయింది ఆ డాగు.
ఓకే. మరి డాక్టర్కి ఏం చూపించలేదా లేకపోతే?
డాక్టర్కి చూపించారు, వెళ్ళి తీసుకువెళ్ళి అన్నుకున్నాడు కదా.
ఓకే.
నేను అన్నకు డాగ్స్ అంటే బాగా ఇష్టం.
డాగ్స్కి కూడా ఏమన్నా గంజాయి డ్రగ్స్ ఇస్తూ ఉంటుందా ఎప్పుడన్నా? అట్లా ఏమైనా చేస్తుంది?
మనకు అంత ఐడియా లేదు, అన్నయ్యకి తెలుసు.
ఓకే.
ఇక
అంటే సరిగ్గా చూసుకోకపోవడం వల్లే చనిపోయిందంట.
చూసుకోకపోవడం మేమే చూసుకోవాలి దానికి, అది ఏమున్నా మేమే చూసుకోవాలన్నీ.
మరి ఆమె నేను చూసేస్తున్నాను, నేను అన్ని
ఏం లేదు, అవి అంతా డ్రామాస్, అన్ని డ్రామాలు మొత్తం మేమే చూసుకోవాలి.
మొత్తం మీరే చూసుకుంటారు డాగ్స్.
వాళ్ళు ఇచ్చే డబ్బులు అంతే తప్ప.
మరి చనిపోయిన కుక్కని ఏం చేశారు తర్వాత?
తర్వాత మేము అక్కడ సందు ఉంటుంది, ఆమె జైలుకు పోకుండా ముందు వాళ్ళ ఇంటికి రైడింగ్ వచ్చాం అనమాట పోలీసు వాళ్ళు. అంటే
జైలుకి పోకన్నా ముందు పోలీసులు రైడింగ్కి వచ్చారు ఇంటికి?
ఇంటికి అంటే డ్రగ్స్ కేసులో దొరికింది కదా, ఇంటికి వస్తారు ఎట్లా పోలీసు వాళ్ళు చెకింగ్కి.
ఓకే
అప్పుడు ఇల్లు మొత్తం చెక్ చేస్తే అది ఏం చేసిందంటే డ్రగ్స్ అనేది అది గంజాయి. అప్పుడు ఫస్ట్ పోలీస్ స్టేషన్ ఏమైందంటే ఇంపార్టెంట్ మ్యాటర్ ఏంటంటే ఈమె స్టేషన్ పోకుండా ముందు గంజాయి కొడుతుంది.
ఓకే.
గంజాయి అది డ్రగ్స్ అంటే తక్కువ తక్కువ. తర్వాత ఆమె అక్కడికి వచ్చేసిందా గంజాయిని మొత్తం అవాయిడ్ చేసి మొత్తం డ్రగ్స్ ఇక
ఇవాళంతా డ్రగ్సే వాడుతుంది.
డ్రగ్స్ కొడుతుంది. ఆ గంజాయిని పక్కకి పెట్టేసింది ఇక మొత్తం డ్రగ్స్.
ఓకే.
అవి ఇంజెక్షన్స్, సిలిండర్ బొడ్డీస్.
కాదు కాదు, నువ్వు పోలీసులు చెకింగ్ చేయడానికి వచ్చారు ఇంటికి, అప్పుడు ఏం జరిగింది?
అక్కడ ఏం చేసిండంటే ఇల్లు మొత్తం చెక్ చేశారు.
ఇల్లు మొత్తం చెక్ చేశారు. నువ్వు స్పీడ్గా మాట్లాడుతున్నావు. ఓకే, చిన్నగా. ఇల్లు మొత్తం చెక్ చేశారు.
ఇల్లు మొత్తం చెక్ చేసిండ్రు. అయితే ఏం చేసిండంటే వెనక సందులో మాకు రూమ్ ఉంటుంది మాది, ఆ రూమ్ లో ఉండే అన్నమాట. అది
ఆ రూమ్ లో గంజాయి దాచి
పెట్టేశారు. అంటే క్యాజువల్ చూడలేరు వాళ్ళు.
వాళ్ళు చూడలేదా పోలీసులు? ఓకే,
చూడలేరు. తర్వాత ఏం చేసిండు కార్తీక్ ఏం చెప్పిండంటే, అరే శ్యామ్ శివ మా అన్నయ్యకు అక్కడ
కార్తీక్ అంటే వాళ్ళ తమ్ముడు, శ్యాము శివ అంటే మీ ఇద్దరు పనోళ్ళు.
మా పనోళ్ళు. అయితే వాడు ఏం చేసిండంటే అక్కడ పాతి పెట్టేద్దాం.
ఎక్కడ పాతి పెట్టాలి?
మన డాగ్ ఇప్పుడు పాతి పెట్టినాం చేసినాం ఎగ్జాక్ట్లీ, అక్కడ పాతి పెడదాం. ఎవరు పాతి పెట్టేసిన మొత్తం వాళ్ళు ఆమె జైల్లోకి వెళ్ళిపోయింది. 41 days ఏమో ఉండే, ఎగ్జాక్ట్లీ 41 ఏమో ఉండే నాకు కూడా. తర్వాత వచ్చిన తర్వాత
సో మీరు అక్కడ పాతి పెట్టేశారు. కుక్క పక్కనే ఇంకో గోతి తీసి గంజాయినంతా పాతి పెట్టారా?
ఇది ఫస్ట్ మ్యాటర్. ఇక ఇది కుక్క చనిపోలేదు అప్పటికి.
ఓకే, ఓహో, కుక్క చనిపోక ముందు ఫస్ట్ ఈ గంజాయిని పాతి పెట్టారు
ఇది పాతి పెట్టేశారు అక్కడ. పాతి పెట్టారు. తర్వాత ఇది తీసేసి అంత మ్యాటర్ అంతా అయిపోయింది. అది తీసి ఎవరెవరికి చేసిందో మనకు తెలియదు. తర్వాత ఇంత ఉంచింది అన్నమాట. ఇది
ఎప్పుడు తీశారు పాతి పెట్టింది? జైలు నుంచి వచ్చాక?
జైల్లోకి వచ్చినాక
జైల్లోకి వచ్చాక ఆ పాతి పెట్టిన గంజాయి తీసుకున్నారు.
తీసుకున్నారు.
ఓకే.
తర్వాత నాకు ఇది ఇచ్చింది.
ఏమిచ్చింది?
మిగిలింది.
ఓకే, అప్పుడు మీకు ఇచ్చింది.
ఇది అప్పుడు మిగిలింది, ఇప్పుడు నాకు ఇచ్చింది. అప్పుడు
ఆ గుంతలో నుంచి తీసిందే గంజాయి అనమాట. ఓహో, ఓకే ఓకే.
అందుకు ఇట్లా షేడ్ అయిపోయింది, కలర్ మొత్తం మొత్తం వేరైపోయింది.
మనకు తెలియదు, షేడ్ అయిపోయింది ఇది.
అప్పుడు నేను లైవ్ లో చూసిన మొత్తం బూజు ఎక్కింది ఉండే అన్నమాట, బాగా రోజులది.
Okay, సో
గలీజ్ ఉండే. దాని గురించి లేట్ చేసుకుని
ఓకే, తర్వాత అది వాడుతూ ఉండిందా కొన్ని రోజులు?
అది మనకి టిఫిన్ మార్నింగ్ 6 ప్లేట్లు మనిషి ఉంటాడు వాడు తింటాడా?
సరే, కానీ
మార్నింగ్ మార్నింగ్ టార్చర్, లేచినావా లేచినావా, నైట్ 1 o'clock కూడా సరే ఫోన్ లేపకుంటే మరి పండుకున్నాడు పిల్లవాడు అనుకునొచ్చు కదా, అయినా ఫోన్ చేస్తుంది, లేపిందాక ఫోన్ చేస్తుంది. నైట్లో 1 o'clock, 2 o'clock, 3 o'clock చేస్తూనే ఉంటుంది.
సో ఎక్కడ పాతి పెట్టావు లొకేషన్ ఏమన్నా
ఉంది, ఫోటో చూపిస్తాను. అయితే అక్కడ ఎందుకు పత్తి, అక్కడనే ఎందుకు పత్తి పెట్టినామంటే అక్కడ ఫస్ట్ పత్తి దుబ్బారు కదా, ఫస్ట్ దుబ్బారు కదా, అంటే వాళ్ళు గంజాయి పెట్టేటప్పుడు
దుబ్బారా దువ్వారా? ఓకే,
దువ్వారు కదా, దాని గురించి మళ్ళీ అక్కడనే పెడితే డాగ్ని పత్తి పెడితే కొంచెం ఈజీ ఉంటుంది కదా, సింపుల్గా ఉంటుంది, మట్టి మట్టి తీసుకుంటాను అక్కడ పెట్టామన్నమాట డాగ్ని.
ఓహో, ఆల్రెడీ అక్కడ తవ్వింది కాబట్టి ఈజీ అయిపోతుంది.
ఈజీ ఉంటుంది.
ఈ సందులో పాతి పెట్టారు
చెట్టు పక్కకు.
సో అయితే షీజ్ అంటే డ్రగ్స్ కేసులో జైలుకి 45 రోజులు వెళ్ళి వచ్చిన తర్వాత కూడా ఈవిడ ఇంకా గంజాయి చేస్తానే ఉంది, ఇంజక్షన్లు తెప్పిస్తానే ఉంది.
మారలేదు, మారలేదు.
సో I think అంటే ఇది చాలా చాలా, నేను ఒకటే మాట అంటున్నాను. ఇప్పుడు ఈ అబ్బాయి చెప్తున్నాడు, అలాగే ప్రీతి వచ్చి చెప్పింది ఈ అమ్మాయి డ్రగ్స్ చేస్తుంది, డ్రగ్స్ అలవాటు చేస్తుందని. ఈ అబ్బాయికి సరే బలవంతంగా కోరకపోయినా ఇది కొట్టు పనివాళ్ళు కాబట్టి గట్టిగా చెప్తే చెయ్యాలి, ఇలాంటివి చేసి మొత్తానికి గంజాయి అయితే ఆవిడ దగ్గర ఉంది, ఇలా అందరికీ ఇస్తోంది. సో అది డబ్బులకి ఇస్తుందా లేకపోతే ఆవిడ ప్రెషర్కి ఇస్తుందా, ఏదైనా సరే ఇస్తుంది అనేది మనకు అర్థమవుతుంది. సో పోలీసులు కనీసం ఇప్పుడు చూస్తున్న ఈ వీడియో, అలాగే ఈ అబ్బాయి చెప్పే మాటలు, ఈ అబ్బాయి వాళ్ళ ఇంట్లో 1 month పనిచేసిన అబ్బాయి, అబ్బాయి పేరు శ్యామ్, ఆ అబ్బాయి ఇస్తున్న వాంగ్మూలం సాక్ష్యం తీసుకొని ఖచ్చితంగా కనీసం సుమోటోగా అయినా సరే ఎస్ఓటి వాళ్ళు ఆ అమ్మాయి మీద చర్యలు తీసుకొని ఆ అమ్మాయిని అదుపులోకి తీసుకొని ఎస్పెషల్లీ ఆ ఇల్లు రైడ్ చేసి ఇంకా ఎక్కడెక్కడ ఎంత ఉన్నాయి, అక్కడ ఏమేమి డ్రగ్స్ పెట్టుకొని ఉంది, ఇదే కదా రాజుతాడని భయం, అందుకనే వెళ్ళిపోయాడు ఇలాంటిది ఏదో జరుగుతుంది. బట్ ఇవాళ అదంతా కూడా డ్రగ్స్ పంప చేసినట్టున్నారు.
యాక్చువల్లీ అన్న కూడా బ్లాక్మెయిల్ చేస్తుండే బాగా.
అవునా?
యాక్చువల్లీ ఏంటంటే ఇప్పుడు హీరో ఇప్పుడు చూడు, ఫస్టే చూడండి అమ్మాయి తప్పు లేదు, ఎవరు ఏం చూసుకోలేరు. న్యూస్ ఛానల్ వాళ్ళు కూడా వచ్చిన డబ్బు కొట్టేసి హైలైట్ చేసేసిండు అమ్మాయిని. అవునా కదా? డబ్బు కొట్టేసి లేపేసిండు. ఎవరైనా సరే కొంచెం ఏంది నిజమేంది అబద్ధమైంది ఎవరు తెలుసుకొని ట్రై చేయలేరు. మొత్తం మొత్తం డబ్బు కొట్టేసిండు అన్నకు, మొత్తం బ్యాడ్ చేసేసిండు. ఇప్పుడు ఎవరు ఇజ్జత్ ఎవరిది పోయింది? అన్నది పోయింది. ఈమె ఏమైనా ఈమెకి ఎవరికైనా తెలుసా? పక్కింటికి కూడా తెలియదు, ఈమె పక్కింటి వాళ్ళకి కూడా తెలియదు వచ్చి నాకు తెలిసిన మటుకు అయితే. ఆమె మొత్తం లేపేసింది. న్యూస్ ఛానల్ కూడా కొంచెం అమ్మాయే చెయ్యాలి, న్యాయం చేయాలి, చేయదని అన్నారు కూడా ఎవరు కూడా తెలుసుకోవాలి. ఫస్ట్ తెలుసుకొని మ్యాటరు మాట్లాడాలి. కానీ మనతో కాకుండా వాళ్ళ ఇంటికి పక్క చుట్టుపక్కలకి వెళ్తే ఎవడైనా చెప్తారు వాళ్ళ గురించి, ఎవడైనా చెప్తాడు. కిరాణా షాప్ వాడు చెప్తాడు బిహేవియర్ ఎట్లుంటుంది ఆమె అని. ఇవి వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు అంటే వాళ్ళ తమ్ముడు కూడా కొట్టిండు.
నిన్న డాగ్స్ని చూసుకోపోగా డాగ్స్ని చూసుకునే వాళ్ళని కూడా కొడుతున్నారు అనమాట.
ఇది కూడా డాగ్స్
ఎందుకు అంటే అదేం సరదా, కొడితే ఎవరు మాత్రం పడతారు ఇంత పెద్దవాళ్ళు?
వేరే లెవెల్ అది టార్చర్ అనుకుని నైట్ 2 o'clock వచ్చేసిన. నేను చెప్పేది ఏంది, 2 o'clock నైట్లో వచ్చేసిన, పని వదిలేసి వచ్చేసిన.
ఓ అందుకనే పని వదిలేసావు నువ్వు.
మీ డబ్బులు వద్దు, మీ దండం డబ్బులు తీసుకోలే నేను, తీసుకోకుండా వచ్చేసిన తర్వాత వేసిన 8,000 వేస్తే మిగతా కూడా వేయలేరు.
ఎందుకు కొట్టాడు నిన్ను?
రికార్డింగ్ ఉంది వినిపిస్తాను. యాక్చువల్గా నాకు నచ్చట్లేదు అక్కడ వర్క్, వీళ్ళు టార్చర్ కానీ వీళ్ళు కానీ బిహేవియర్ కానీ నాకు నచ్చట్లేదు.
ఓకే.
మళ్ళీ ఆయన గోల్డ్ చైన్ తీసేసుకున్నాం అంటాడు,
ఓ నీ మీద
నా మీద ఇట్లా ఇస్తున్నాడు. ఇక నేను షాక్, మన్నకు ఫోన్ చేస్తా, ఎవడీలు నాకు గోల్డ్ చైన్ తీసుకపోవడం అనేది ఏంది, మీ అసలు ఏంద్రాబాయ్ ఇది అని చెప్పి నేను అంట.
ఓకే.
అరే మంచి మంచి అర్బికులు ఇంట్లో ఉన్నారు, నేను మంచి మంచి తిస్మార్కాన్ని ఇస్తుండేరు నాకు. ఈ రాబాయి చీప్ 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 చూస్తున్నాడు, డబ్బులు చూసినా చూడలేడు, నాకు అర్థం కాదు. ట్రూ చెప్తున్నా, మనకి ఇంతే అన్న. లేదన్నా నేను వెళ్ళిపోతానా, నువ్వు ఎందుకు ఇయ్యవన్నా?
కార్తీక అవతల పక్క లావణ్య వాళ్ళ తమ్ముడు.
నేను ఎందుకు ఇప్పుడు నేను సైలెంట్గా మాట్లాడుతున్నా. లేదు లేదు, నాకు నెత్తి నొస్తున్నది నాన్న, నువ్వు వెళ్ళిపోతానా నేను?
మరి ఏమైంది మరి? ఏమైంది?
ప్లీజ్.
వెళ్ళిపో, ఒకటి వెళ్ళిపో.
లేదన్నా నేను ఎప్పుడు వెళ్ళిపోతానా?
ఒకటి వెయిట్ అప్పుడప్పుడు చిట్టిపోయాను నేను.
నేను
వెళ్ళిపో, వెళ్ళిపోతే వెళ్ళిపో, నీకు ఉంచట్లే.
పని చేయన్నా ఉంటా, పని అయితే అయ్యా మరి ఇష్టం.
అవునా?
అవును మీరు చేస్తున్నారా? డబ్బులు ఇచ్చి వెళ్ళిపోతా, డబ్బులు ఇచ్చి వెళ్ళిపోతా. నాకు డబ్బులు లేవు.
ఒకటో తరగతి ఇస్తా అయ్యాను నేను.
ఎందుకు ఇయ్యవు?
ఒకటో తరగతి.
డిమాండ్.
నీ బాధ ఏంటిరా? నీ బాధ ఏంటి? ఏమైంది?
నేను వెళ్ళిపోతానా? నేను వెళ్ళిపోతా అంటున్నా కదా.
ఏంటి? వెళ్ళు, ఫుడ్ పెట్టి వెళ్ళిపో. ఒకటి తరగతి.
ఎందుకు నాకు కావాలన్నా డబ్బులు?
నేను ఇవ్వను.
ఎందుకు ఇయ్యవన్నా?
కుక్కలకి ఫుడ్ పెట్టేసి వెళ్ళిపో అంటున్నాడు, డబ్బులు మాత్రం ఇయ్యడు.
నేను ఇవ్వను అంటున్నా కదా. ఎవడు ఎప్పుడు చెప్పుకున్నా ఇవ్వను.
ఏంది చెప్పుకుంటే చెప్పుకో.
నువ్వు ఎవడు చెప్పుకుంటే చెప్పుకో.
ఎవరికి చెప్పుకుంటావు చెప్పుకో.
నేను ఎవడు చెప్పుకుంటావు?
అవునా? నేను ఎవరికి చెప్పుకోను,
ఎవడు చెప్పుకుంటావు?
సో అందుకనే ఇంకా నువ్వు గోల్డ్ చైన్
నేను ఎవరికి చెప్పుకోను. ఒక బిడ్డ నా ఏరియానే.
అవునా?
కొట్టేసావు.
ఏంట్రా బెదిరిస్తున్నారా నువ్వు?
నువ్వే బెదిరిస్తున్నావు కదా నాకు, నువ్వే నాకు బెదిరిస్తున్నావు,
ఏంట్రా నూకేస్తాడు గలా బయట.
డబ్బులు ఇచ్చేయి పోతా అంటున్నావు కదా.
ఎవరు వస్తారు?
వెళ్ళిపోయాడు మళ్ళీ పిలుస్తాడు, నువ్వే అంటున్నావు కదా, కొడుతున్నాడు.
ఎవడురా నీ ఏరియా అంటే ఎవడురా?
పోలీసులకు కాల్ చేద్దాము, చైనా వాళ్ళే వచ్చి తీసేస్తారు, చెక్ చేస్తారు, ఇన్ఫెక్షన్ చేస్తారు.
వాళ్ళే చెక్ చేస్తారు, ఓకే ఓకే,
వాళ్ళ నీ దగ్గర ఉంటే నా దగ్గరికి ఉంటే నా దగ్గరికి తీస్తారు, నీ దగ్గర ఉంటే నీ దగ్గరికి తీస్తారు. ఇంకొక ఆమె పని ఆమె ఉంటుంది, ఆమె దగ్గర ఉంటే ఆమె దగ్గరికి తీస్తారు. ఎందుకు ఆగము, చేద్దాం, ఫోన్ చేద్దాం. ఎక్కడెక్కడ ప్యాక్ అయిపోతాయి, పోలీసు అంటే ప్యాక్ అయిపోతాయి చేసేదా.
రావునరా మరి, రావను రాకుండా
పోలీసులకు ఫోన్ చేయమంటాం మరి, ఇన్వెస్టిగేషన్ చేస్తారు వచ్చేవాళ్ళు.
ఇంజక్షన్లు
లేదు, ఇది ఏమంటున్నంటే నేను పోలీసులకు కాల్ చేద్దాము, చైనా వాళ్ళే వచ్చి తీసేస్తారు, చెక్ చేస్తారు, ఇన్ఫెక్షన్ చేస్తారు.
వాళ్ళే చెక్ చేస్తారు, ఓకే ఓకే,
వాళ్ళ నీ దగ్గర ఉంటే నా దగ్గరికి ఉంటే నా దగ్గరికి తీస్తారు, నీ దగ్గర ఉంటే నీ దగ్గరికి తీస్తారు. ఇంకొక ఆమె పని ఆమె ఉంటుంది, ఆమె దగ్గర ఉంటే ఆమె దగ్గరికి తీస్తారు. ఎందుకు ఆగము, చేద్దాం, ఫోన్ చేద్దాం. ఎక్కడెక్కడ ప్యాక్ అయిపోతాయి, పోలీసు అంటే ప్యాక్ అయిపోతాయి చేసేదా.
రావునరా మరి, రావను రాకుండా
చెక్
కొడుతున్నాడా?
నాకు ఇంటికాడ కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
సో I don't know ఆ కోకాపేటలో ఆ కమ్యూనిటీలో ఉంటున్న వాళ్ళు గమనిస్తున్నారో లేదో, మీకు తెలియకుండానే ఇన్ని ఇల్లీగల్ యాక్టివిటీస్ మీ కమ్యూనిటీలో జరుగుతున్నాయి.
అదే అంటున్నా నేను కూడా.
ఇవంతా కూడా మీకు చెడ్డ పేరు. అండ్ నేను కొట్టిన దెబ్బలు ఇవన్నీ. బా ఏంటి వీపంతా
అది బెల్ట్తో కొట్టాడు కదా,
బెల్ట్తో కొట్టాడా?
దొరికింది వేసిండు ఒకటి, ఇది దొరికింది దాంతోనే.
సో ఇంత అంటే ఇంత డ్రగ్స్ బారిన పడి లేకపోతే ఎక్కువ తాగేసి ఇంత నీచంగా బిహేవ్ చేస్తున్నారు. ఆ కార్తీక్ కావచ్చు, ఆ లావణ్య కావచ్చు.
కార్తీక్ కొట్టాడు, కార్తీక్ ఓన్లీ డ్రింక్ చేస్తాడు.
ఇది కొట్టింది ఎవరు?
కార్తీక్.
ఓకే, తాగున్నప్పుడు కొట్టాడు,
తాగున్నాడు కొంచెం, డ్రింక్ చేసినాడు. అన్న నేను వెళ్ళిపోతా, మార్నింగ్ మార్నింగ్ నేను వెళ్ళిపోతా ప్లీజ్, నాకు అప్పటికే నేను అన్న నేను ప్లీజ్ వెళ్ళిపోతా, టార్చర్కి నేను బర్దాష్ కాక వచ్చింది అన్న, నేను వెళ్ళిపోతా అంటే వెళ్ళిపోతా ఒకటే.
రైట్. సో ఒకటి మీరు కావాలంటే అథెంటిసిటీ కూడా చెక్ చేసుకోవచ్చు. నేను ఎవరినో పెయిడ్ ఆర్టిస్ట్ని కూర్చోబెట్టి ఇక్కడ మాట్లాడుతున్నానా, లేకపోతే నిజంగా అతను ఆ ఇంట్లో పనిచేశాడా లేదా, ఇన్ని సాక్ష్యాలు చూపిస్తున్నాడు, ఆ కుక్క పిల్లల్ని చూపిస్తున్నాడు, ఆ వెనకాల పక్క ఆ డ్రగ్స్ ఎక్కడ దాచిపెట్టారు, ఆ గంజా ఎక్కడ పాతి పెట్టారు, అన్నీ కూడా చెప్తున్నాడు ఈ అబ్బాయి. సో
పైగా మళ్ళీ ఆమె కూడా ఈ మెసేజ్ ఉంది కదా, నేను చెప్పలే ManamTV అని, అప్పుడు కూడా మా అన్నయ్యకి ఫోన్ చేసింది. ఫోన్ చేసి మీరు వెళ్తారా శ్యామ్, శివ మీరు వెళ్తారా, పిలిస్తే వెళ్తారా?
ఆ అమ్మాయికి నీకు కనెక్షన్ ఉన్నట్టు ఏదైనా ఒక కాల్ రికార్డ్ ఏమైనా ఉందా?
Call recording.
But ఇంకొకటి చాలా ఇంపార్టెంట్, ఆ ఇంజక్షన్ తెప్పించుకోవడానికి కూడా ఈవిడ ఇతనికి స్క్రీన్ షాట్ పెడితే పేటిఎం చేసిన ఇవన్నీ కూడాను అతని దగ్గర ఉన్నాయి, అన్ని సాక్ష్యాలు ఉన్నాయి. సో మేమే వచ్చి పోలీస్ స్టేషన్కి వచ్చి మేమే కంప్లైంట్ ఇచ్చి చేసేదాకా కూడా వెయిట్ చేస్తారా? పోలీసులు సుమోటోగా ఇంత డ్రగ్స్ బాగోతం నడుతున్న ఈ లావణ్య కోసం ముందుకు వచ్చి ప్రోయాక్టివ్గా మీరు ఏదైనా చేస్తారా? I want to see that.
శ్యామ్.
ఎక్కడ?
లావణ్య
ఇంట్లో శ్యామ్, చెప్పు.
ఇంత బాగానే అక్క.
పర్లేదు శ్యామ్.
సో అక్కడ హాయ్ శ్యామ్ అని చెప్పి నీతో మాట్లాడుతున్న ఆడియో అది.
లావణ్యనే.
సో నేను రిక్వెస్ట్ చేసేది ఇదే, ఇంకా ఈ అబ్బాయి లాంటి ఎంతమంది బాధితులు ఉన్నారు. సో నెలకు ఒక పని వాళ్ళు మారుస్తున్నారు, వాళ్ళకి ఇలా డ్రగ్స్ అలవాటు చేయడం, గంజాయి అలవాటు చేయడం, ఇలా ఎంతోమంది బాధితులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా బయటకు వస్తారు. వాళ్ళు క్లియర్ కట్గా చెప్తున్నారు, అదొక డ్రగ్స్ కొంప, అదొక గంజాయి హబ్గా మారింది. సో దయచేసి మీరు పోలీసులు, ఎస్ఓటి వాళ్ళు కొంచెం ఆ ఇంటి మీద దాడి చేసి అక్కడ ఏమేమి ఉన్నాయని సీజ్ చేయడం, అలాగే అమ్మాయిని టెస్ట్ చేయించడం డ్రగ్స్ కోసం.
టెస్ట్ చేపిస్తే వెళ్ళిపోతుంది అందరికీ.
ఖచ్చితంగానా?
ఖచ్చితంగా తెలిసిపోతుంది. టెస్ట్ చేయించేస్తే అంతా క్లియర్ అయిపోతుంది. కుడుతుందా, డ్రగ్స్ తీసుకుంటా, ఇంత డిబేట్లు పెట్టుకోవడం అవసరమే ఉండదు.
ఇంత డిబేట్లు అవసరం లేదు, టెస్ట్ చేస్తే సరిపోతుందంట.
టెస్ట్ జస్ట్.
సో ఎప్పటికైనా సరే ఎస్ఓటి పోలీసులు దీన్ని సీరియస్గా తీసుకోకుండా ఏదో ఒక మరొక ఇంటర్వ్యూ అనుకుంటున్నారో, లేకపోతే మేము వచ్చి మీకు కంప్లైంట్ ఇచ్చేదాకా మీరు వెయిట్ చేస్తారు. మీరు మనం టీవీని సంప్రదించినా లేకపోతే నన్ను సంప్రదించినా నేను ఈ సాక్ష్యాలన్నీ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను. అండ్ మీరు ప్రోయాక్టివ్గా వచ్చి ఏం చేస్తారేమో. మరి రేవంత్ రెడ్డి గారు అంత సీరియస్గా చెప్తున్నారు, డ్రగ్స్ మీద ఉక్కుపాదం మోపుతారని చెప్పి, మీరు మాత్రం మేము వచ్చి మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చేదాకా వెయిట్ చేస్తారా? మీ అంతటి మీరు యాక్షన్ తీసుకుంటారా? I want to see.
అక్క నాకు లేదక్క.
ఇప్పుడు నేను మనం టీవీలో కామెంట్ పెట్టింది అని చెప్పాను కదా, ఎవరో కామెంట్ పెడితే నాకు ఫోన్ చేసి నైట్ 1 o'clock నేను తాగేటప్పుడు ఫ్రెండ్ ఇట్లా అని చెప్పాను కదా, అదే రికార్డింగ్ ఇది. ఫస్ట్ చేసింది ఆమె, కట్ అయిపోయింది. ఇప్పుడు నేను చెప్పలేదు రియాస్ అక్కడ వర్క్ చేసిన అని చెప్పి, వాడే ఇప్పుడు మాట్లాడేసిన స్టార్టింగ్ వాడే, వాడికి టార్చర్.
కలుపు శ్యామ్, ఒకసారి కలుపు.
ఇలా దాదాగిరితో మాట్లాడుతుంది. వచ్చింది కాల్.
అక్క హలో హలో అక్క.
శ్యామ్.
అక్క
ఒకసారి సంధ్య, పీ సంధ్య ఫోన్ వచ్చా శ్యామ్? ఒకసారి సంధ్య, పీ సంధ్య ఫోన్ వచ్చా శ్యామ్?
సంధ్య
సంధ్య కాల్ కలుపు ఒకసారి.
సంధ్య
Sandhya call కలిపి ఒకసారి.
ఎవరో తెలియదు నాకు, వాళ్ళు
కలుపు శ్యామ్, ఒకసారి కలుపు.
ఎవరో నాకు తెలియదు. నా కాల్ లిస్ట్లో కాంటాక్ట్లో ఉండేది సంధ్య అనే అమ్మాయి కూడా.
అక్క నాకు లేదక్క నంబర్ అది. నాకు జీమెయిల్ ఉండొచ్చు,
ఏంటిది?
ఉంటే జీమెయిల్ ఉండొచ్చు.
చూడు జీమెయిల్లో.
నా ఫోన్ అక్క అది వాటర్లో పడ్డది, ఇంకో ఫోన్ వాడుతున్నా.
ఫేస్బుక్ ఐడియా ఉందా?
అక్క వాట్సాప్ మన
నేను పోలీస్ కంప్లైంట్ ఇస్తాను, లేకపోతే పోలీస్ కంప్లైంట్ ఇస్తా డైరెక్ట్ గా మరి.
అవునా
ప్రతి ఒక్కరి మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తుంది, భయపడతా ఉంటుంది, అందరి మీద కేసులు పెడతా ఉంటుంది, అదే అందరినీ కేసు పెడతాను బెదిరిస్తూ ఉంటుంది.
అక్క? నేనేం చేసిన అక్క? నేనేం చేసిన అక్క?
నంబర్ చెప్పు పి సంధ్యది, కలుపు.
సంధ్య
యాక్ట్రెస్ అమ్మాయి పాటలు పాడుతుందా, డాన్స్ చేస్తుందా, ఏంటది? ఏందా చేసే పని ఏంది?
ఏమో అక్క నాకు తెలియదు. నేను యాక్టర్తో ఎక్కడ అక్క?
కాల్ కలుపు, డైరెక్ట్ కాల్ కలుపు.
నేను దుబాయ్కి వచ్చి 2-3 మంత్స్ అవుతుంది
లైన్ లో ఉంటాయి, లైన్ లో ఉంటే కాల్ కలుపు, లైన్ లో ఉంటే కాల్ కలుపు.
అక్క. నాకు తెలియదు అక్క.
కాల్ కలుపు శ్యామ్, కాల్ కలుపు. ఫేక్ ప్రొఫైల్ మీద క్రియేట్ చేసి కమెంట్ పెట్టిన కమెంట్ డిలీట్ చేయి ఫస్ట్.
నేనా?
కమెంట్ డిలీట్ చేయని చెప్పిన.
అక్క నిజంగా చెప్తున్నా అక్క, నా ప్రామిస్ చెప్తున్నా, నా ఫ్రెండ్ కూడా చెప్తున్నా, నా టెన్షన్ లో నేను ఉన్నా అక్క.
ఓహో, సో యూట్యూబ్ వీడియోస్లో కామెంట్స్ డిలీట్ చేయించమని
మరి ఎవరు పెట్టారు అది? సంజయనా
గాడ్
చెప్పి ఈమెని
నువ్వా శివనా?
నా గాడ్ పర్సన్ గాడ్.
బలవంతం చేస్తుంది.
డబ్బులు నాకు ఎన్ని కమెంట్స్ అట్లాంటి పోయింది నాకు.
యా, ఇది మన టీవీకి పెట్టిన
కమెంట్
నిజంగా చెప్తున్నా,
కామెంట్ ఇది.
ఎవరు పెట్టారు, నువ్వా సంజయనా?
రైట్, నాకు అర్థమైంది.
నాకేం తెలుసు అక్క.
సో ఎవరో కామెంట్ పెట్టారో ఆ కామెంట్కు నీ మీద డౌట్ వచ్చింది ఆ కామెంట్కు.
ఈ కామెంట్ గురించి ఎవరో కామెంట్ గురించి నాకు ఫోన్ టార్చర్ నైట్లో. అంటే శివ శ్యామ్ ఉన్నారు అంటే మన వాడికి ఫోన్ చేసి నేను చెప్పలే నీకు కొనేసిండు రాస్తాను అని చెప్పి అంట, మీరు వెళ్తే నేను రాస్తాను మిమ్మల్ని కొనేసిండు అని చెప్పేసి
ఓకే ఓకే, నువ్వు కనుక బయటకు వస్తే రాస్తారు నిన్ను కొనేసాడని చెప్పి చెప్తా.
నేను న్యూస్లోకి వెళ్ళి నేను చెప్తా అని చెప్పేసి అప్పుడు చెప్పింది.
ఆహా, బాగుంది. నేను బయటకు వస్తే నన్ను కూడా రాస్తాను కొనేసాడు, ఎవడు బయటకు వస్తే వాడు, ఆ ప్రీతి బయటకు వస్తే ప్రీతి రాస్తాను కొనేసాడు, అందరు రాస్తాను కొనేసాడని చెప్తే ఇంకా ఆవిడ సేఫ్ అనమాట. ఈ ఈ సాక్ష్యాలను పట్టించుకోకర్లేదు అనమాట.
ఇప్పుడు పట్టించుకోకర్లేదు.
సో దయచేసి పోలీసులు ఇప్పటికైనా సరే మీరు కళ్ళు తెరవండి. అక్కడ ఒక చిన్న డ్రగ్ హబ్ నడుస్తుంది.
పైగా మళ్ళా
మీరు దయచేసి, అంటే ఇప్పుడు నేను చెప్పిన తర్వాత వాళ్ళు జాగ్రత్త పడచ్చేమో, కానీ అయినా కూడా ఆవిడ టెస్ట్ చేపిస్తే కూడా మీకు ఇప్పటికైనా సరే తెలుస్తుంది అంటున్నాడు ఈ అబ్బాయి.
క్లియర్.
వీళ్ళందరూ సాక్ష్యాలు పరిగణలోకి తీసుకోండి ప్లీజ్. ఇటువంటి డ్రగ్స్ మహమ్మారిని మన హైదరాబాద్ నుంచి తరిమేయాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. ఎస్ఓటి పోలీసులు ప్లీజ్ టేక్ యాక్షన్ ఇప్పటికైనా సరే.